విజయవాడ గొల్లపూడిలో ఒక అపార్ట్మెంట్లో four seater sofa cumbed lounger with storage అనేది డెలివరీ చేయడం జరిగింది. అది ఏ విధంగా ఉంది చూద్దాం. సైజ్ ప్రకారం కస్టమైజ్గా చేయడం జరిగింది. టూ సీటర్లో సోఫా కమ్ బెడ్ ఆప్షన్ ఉంది. ఇది ఓపెన్ చేసి నేను మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఒక two seater sofa cum bed open చేశాను. కంఫర్టబుల్గా కాలు చాపుకుని కూర్చోవచ్చు. మరింత కంఫర్ట్ కావాలంటే వెనకాల ఉన్నటువంటి హెడ్ రెస్ట్ ఓపెన్ చేసుకుంటే మరింత కంఫర్ట్ అనేది చేకూరుతుంది. ఇది మళ్ళీ ఇలా వద్దనుకుంటే క్లోజ్ చేస్తే క్లోజ్ అయిపోతుంది. దాంతోపాటు స్టోరేజ్ హ్యాండిల్లో ఉన్నటువంటి స్టోరేజ్ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. ఇందులో ఏదైనా స్టోర్ చేసుకోవచ్చు. వాటర్ బాటిల్స్ కానీ కూల్ డ్రింక్ బాటిల్స్ కానీ పెట్టుకునేందుకు కప్ హోల్డర్ లో కూడా ఈ హెడ్ రెస్ట్ ఇలా ఓపెన్ చేసుకుని సేమ్ ఫీలింగ్, సేమ్ కంఫర్ట్ ఉంటుంది అనమాట. మరొక టూ సీటర్ సోఫా కమ్ బెడ్ లో కూడా ఇస్తున్నాను, క్లోజ్ చేస్తున్నాను. ఇది కూడా గా కాలు చాపుకుని కూర్చోవచ్చు. ఈ హెడ్ రెస్ట్ ఓపెన్ చేసుకుంటే మరింత కంఫర్టబుల్గా ఉంటుంది. లాంజర్, ఈ లాంజర్కి అటాచ్డ్గా స్టోరేజ్ హ్యాండిల్ అనేది ఇవ్వడం జరిగింది. ఇందులో ఏదైనా స్టోర్ చేసుకోవచ్చు. Same cup holders, two cup holder. ఇందులో బాటంలో ఉన్నటువంటి స్టోరేజ్ కనుక గమనిస్తే లాంజర్ విత్ స్టోరేజ్లో ఏదైనా బుక్స్ కానీ, పేపర్స్ కానీ, బెడ్షీట్ కానీ, పిల్లోస్ కానీ ఏదైనా పెట్టుకునేందుకు స్టోరేజ్ ఆప్షన్ అనేది ఉంది. ఇందులో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. Thank you.